Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను ఏం రెసిపీ చూపించట్లేదండి, ఆల్రెడీ చేసిన recipes అయితే చూపించబోతున్నాను అనమాట. మా kitty party recipes అనమాట ఇవన్నీ. మేము ఎవ్రీ మంత్ kitty party చేసుకుంటూ ఉంటాము. ఎవ్రీ మంత్ ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క మంత్, అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చేసుకొని వెళ్ళి తిని సరదాగా కాసేపు అలా టైం స్పెండ్ చేసి వచ్చేస్తామన్నమాట. అలా చేసుకుంటూ ఉంటాము. మేము ఆడవాళ్ళం ఎప్పుడు ఏదో ఒకటి వంట చేసుకుంటూ ఇంట్లో అలా పని చేసుకుంటూ ఎప్పుడు బిజీ బిజీగా ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా అప్పుడప్పుడు ఇలా ఉంటే కొంచెం మైండ్ కూడా రిలాక్స్ అవుతుందన్నమాట. దానికోసం ఇలా kitty party చేసుకుంటామన్నమాట. మా కోసం అయితే ఇప్పుడు ఆంటీ అన్నీ చేశారనమాట. ఒక్క ఆంటీనే చేశారు ఇవన్నీ, ఎవరి హెల్ప్ లేకుండా చేసేసారనమాట. మేమైతే ఏ recipes చేసుకొని వెళ్ళలేదు, నేనే చేస్తానని చెప్పి చేసేసారు. ముందుగా ఇక్కడ స్వీట్తో స్టార్ట్ చేసేస్తున్నాను. ఏమేమి చేశారో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. పాయసం అనమాట ఇదైతే శనగపప్పు బెల్లం అది ఉంటుంది కదా, సగ్గుబియ్యం, దాంతో చేసిన పాయసము. అప్పుడు పెద్దవాళ్ళు చేసేవాళ్ళు కదా ఆ పాయసం అనమాట. అదేమో రసము, ఇది వచ్చేసి chicken curry అనమాట. ఇదేమో gutti vankaya curry, పెరుగు కూడా తోడుపెట్టి పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి బఠానీ ఆలు curry అనమాట. మళ్ళీ ఇదేంటంటే మట్టి పాత్రలో ప్లెయిన్ బిర్యానీ కూడా చేసేసారు. ఇదేమో స్టఫ్డ్ మిర్చి అనమాట, ఏదో పౌడర్ వేసి మిర్చి చేశారనమాట స్టఫ్ చేసి. తర్వాత ఇక్కడ puri కూడా చేశారు, puri అలాగే డ్రింక్ కూడా తెచ్చిపెట్టేశారు, తాగే వాళ్ళు తాగుతారు. తర్వాత వైట్ rice కూడా వండారు, వైట్ rice. ఇవేమో కీరా, క్యారెట్, ఉల్లిపాయ అలాగే లెమన్ కట్ చేసి పెట్టేశారనమాట. తర్వాత ఇవన్నీ అయితే మా కోసం ఆంటీ ఒక్కరే చేశారనమాట. Thank you so much aunty. చూసారు కదా ఇక్కడ ఇవన్నీ చేసేసారు. ఇంకా ఎవరికి ఏది కావాలో అది సర్వ్ చేసేసుకొని తినేయడమే అనమాట. ఇలా ఎవరికి ఏది కావాలో అది పెట్టుకొని తినేస్తూ ఉంటారు అంతే. ఇంకా నేను వీడియో ఊరికే అలా లైట్గా తీసాను అనమాట. నెక్స్ట్ టైం అయితే తప్పకుండా అక్కడక్కడ క్లిప్స్ కూడా యాడ్ చేసేకి ట్రై చేస్తాను, ఆంటీ వాళ్ళతో కూడా మాట్లాడించేకి ట్రై చేస్తాను అనమాట తప్పకుండా నెక్స్ట్ టైం అయితే. నేనైతే ఇక్కడ ముందుగా puri అలాగే చికెన్ కర్రీతో స్టార్ట్ చేసేసాను అనమాట. ఇలా అందరం సరదాగా కూర్చొని తింటూ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ తినేసిన తర్వాత తంబోలా ఆడేస్తాము. తంబోలా కాసేపు ఆడేసి అలా కాసేపు మాట్లాడుకొని అలా స్పెండ్ చేస్తామన్నమాట. తర్వాత ఇంకా టీ తాగేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అంతే, ఇలా సింపుల్గా చేసేసుకుంటాము. నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచిగా పెట్టేకి ట్రై చేస్తాను.